కరోనా వైరస్ను మరవకముందే మరో కొత్త వైరస్ ప్రజలను భయపెడుతోంది. అదే అత్యంత వేగంగా వ్యాపించే నోరో వైరస్. నోరో వైరస్ను వింటర్ వామిటింగ్ బగ్ అని కూడా పిలుస్తుంటారు. వానాకాలంలోనే ఈ వైరస్ సోకుతోంది. ప్రధానంగా అపరిశుభ్రత వల్లే ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. గతేడాది కేరళలోని ఓ స్కూల్లో 19 మంది విద్యార్థులకు ఈ వైరస్ సోకి రాష్ట్ర ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేసింది. అయితే ఇప్పుడు హైదరాబాద్లో కూడా నోరో వైరస్ వేగంగా వ్యాపిస్తోంది. కేవలం పాతబస్తీ ప్రాంతాల్లోనే రోజుకు 100 నుంచి 120 కేసులు నమోదవుతున్నాయి. నోరో వైరస్ సోకడానికి కలుషిత నీరే ప్రధాన కారణమని చెబుతున్నారు నిపుణులు. కలుషిత నీటితో పాటు నాణ్యత లేని ఆహారం కూడా ఈ వ్యాధికి కారకంగా వైద్యులు చెబుతున్నారు. ఈ వైరస్ సోకిన వారికి చలి జ్వరం, వాంతులు, విరేచనాలు, నీరసం, కడుపు నొప్పి, డీహైడ్రేషన్ లక్షణాలుంటాయని వైద్యులు వెల్లడిస్తున్నారు. ఇక హైదరాబాద్లో ఈ వైరస్ వేగంగా వ్యాపిస్తుండటంతో ట్విట్టర్ వేదికగా జీహెచ్ఎంసీ పలు సూచనలు చేస్తూ ట్వీట్ చేసింది. ఇది ఒక రకమైన అంటువ్యాధి కావడంతో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. చేతులను సబ్బుతో శుభ్రంగా కడుక్కోవటం, కాచి చల్లార్చిన నీటిని తాగటం, ఇంటిని పరిసరాలను క్రిమిసంహారిక మందులతో శుభ్రం చేసుకోవాలని జీహెచ్ఎంసీ సూచించింది. గత వారం రోజుల వ్యవధిలో పాతబస్తీ ప్రాంతంలోనే వందల సంఖ్యలో నోరో వైరస్ కేసులు నమోదైనట్టు తెలుస్తోంది. మలక్పేట్, డబీర్పురా, పురానీ హవేలీ, యాకత్పురా, మొఘల్పురాతో పాటు పలు ప్రాంతాల్లో ఎక్కువగా నోరో వైరస్ కేసులు నమోదవుతున్నాయి. ఇది అంటువ్యాధి కావడంతో ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాపిస్తున్నట్టు సమాచారం. ఇక వైరస్ సోకిన వ్యక్తులు 48 గంటల్లోనే వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ వైరస్ వల్ల మధ్య వయస్కులు, వృద్ధులు, గర్భిణులలో తీవ్రమైన కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కలిగిస్తాయని వైద్యులు చెబుతున్నారు. శరీరం వేగంగా డీహైడ్రేషన్ అవడంతో మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఈ వైరస్ బారిన పడే అవకాశాలున్నాయి. అయితే ఈ వైరస్ సోకిన వారిలో చాలా మంది 2-3 రోజుల్లోనే కోలుకుంటారని వైద్యులు చెబుతున్నారు. నోరో వైరస్ కోసం ప్రస్తుతానికి ఎలాంటి టీకా అందుబాటులో లేదు. వైద్యులు సూచించిన మాత్రలు వాడటంతో పాటు తగు జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా 2 నుంచి 3 రోజుల్లో వైరస్ నుంచి కోలుకోవచ్చు. అయితే నోరో వైరస్ సోకకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. వేడివేడి ఆహారం, శుభ్రమైన ఆహార పదార్థాలను తీసుకోవాలని చెబుతున్నారు. వైరస్ సోకిన వ్యక్తి ఉపయోగించిన దుస్తులను వేడి నీటితో శుభ్రం చేయాలని, వైరస్ సోకిన వ్యక్తికి తగ్గే వరకు దూరంగా ఉండాలని వైద్యులు పేర్కొంటున్నారు. ఇది వర్షాకాలం కావడంతో నోరో వైరస్ మరింత సోకే ప్రమాదం ఉంది. కాబట్టి మనం కూడా వైద్యుల సూచనలను పాటిస్తూ వైరస్ బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుందాం.